Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm happy, I'm healthy. Thank you universe. Gratitude, gratitude, gratitude. Friends, మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ అందుతాయి. మీకు పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే ఇక్కడ కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి. ఈరోజు డే ఎలా ఉండబోతుంది మీకు చూద్దాము. ఈరోజు ఎలా ఉండబోతుంది? మీ పేరు, డేట్ ఆఫ్ birth చెప్పుకోండి. Please angels, please guide me. Nine of cups, ace of pentacles, the high priestess, three of cups, three of pentacles, wow, four of wands. Very good. ఎందుకు? సరే చూద్దాం. కార్డ్స్ కనపడుతున్నాయి కదా. సరే, ఇక్కడ ఇప్పుడు దాకా మీరు మీ పాస్ట్ ఏదో తెలుసు గుర్తు చేసుకొని మరీ బాధపడుతున్నారు, స్ట్రెస్కి ఫీల్ అవుతున్నారు మీ లోపల లోపలనే. మేబీ అది మీ మ్యారిటల్ లైఫ్లో కావచ్చు, లేదా మీ partner మీకు, మీరు ట్విన్ ఫ్లేమ్ రిలేషన్షిప్లో ఉన్నా కూడా ఇదే కనపడుతుంది. మీరు మీ పాస్ట్ని సంథింగ్ పాస్ట్ విషయంలో ఏదో జరిగింది, అది మనీ ఇష్యూస్లోనే అండ్ ఎమోషనల్ వైజ్గా కూడా. ఇక్కడేంటి, మీరు చాలా స్ట్రెస్ తీసుకుంటున్నారు. ఇప్పుడు దాకా స్ట్రెస్ తీసుకున్నారు. ఆ స్ట్రెస్ నుంచి ఈరోజు మీకు ఫైనాన్షియల్గా ఏదో గెయిన్స్ రాబోతూ ఉన్నాయి. ప్లస్ మీ కంఫర్ట్ జోన్లోనే ఉంటూ మీ విష్ ఫుల్ఫిల్మెంట్, అంటే మీరు ఏదైతే ఇప్పటిదాకా కోరుకున్నారో ఇది జరగాలి అని, ఈరోజు ఏదో గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారు, సెలబ్రేట్ చేసుకోబోతున్నారు. ఓకేనా? సంథింగ్ మీకు జాబ్ చేసే దగ్గరనో, కెరీర్ వైజ్గానో, లేకపోతే జాబ్ సెర్చింగ్ కోసం ఏదన్నా మీరు అప్లై చేస్తున్నా, చూసుకుంటున్నా, మీకు ఈరోజు ఏదో ఆఫర్ రాబోతా ఉంది. ఇప్పటిదాకా మీరు జాబ్ కోసం వెతుకుతున్నట్లయితే ఆ జాబ్ ఈరోజు మీకు ఆ గుడ్ న్యూస్ రాబోతా ఉంది. కాల్ లెటరు, మా ఫోన్ కాల్, గుడ్ న్యూస్ అయితే రాబోతా ఉంది. అండ్ ఆల్రెడీ మీరు జాబ్ చేస్తున్న పర్సన్ అయితే మీకు సమ్ ఇంక్రిమెంట్స్ కానీ, లేకపోతే సమ్ అదర్ ఆపర్చునిటీ ఫైనాన్షియల్గా జాబ్ చేస్తున్నా కూడా ఫర్దర్గా ఏదైనా మనీ సోర్సెస్ కోసం మీరు చూస్తున్నట్లయితే అక్కడ కూడా మీకు సమ్ ఆపర్చునిటీ ఏదో రాబోతా ఉంది. గుడ్ న్యూస్ రాబోతా ఉంది. ఎనీవే మీ intuition, మీ స్కిల్స్, మీరు ఎమోషనల్గా కొంచెం భావోద్రేకానికి గురవుతారు అనేది కనపడుతుంది. ఫైనాన్షియల్గా అబండెన్స్ అనేది రాబోతా ఉంది. నాకు ఇక్కడ ఎక్కువగా అదే కనపడుతుంది. రైట్, దీన్ని చూద్దాము. Why is this nine of swords? ఇది మీ కృషి, మీ మీ పట్టుదల. అంటే మీరు సాడ్ ఎనర్జీ నుంచి మీకు మీరు మోటివేట్ చేసుకుంటూ మీకు మీరు ధైర్యంతో ముందుకు వెళ్తూ నడుస్తూ వచ్చారు. సో దాని ఫలితమే ఈరోజు మీరు ఈ అచీవ్మెంటు పొందడానికి కారణం. అండ్ మీ ప్రాజెక్ట్లో ఏదో సక్సెస్ ఏదో రాబోతుంది. ఇప్పటిదాకా మీరు ఏదైతే ప్రాజెక్టు చేస్తున్నారో దాంట్లో ఏదో సక్సెస్, అది కూడా గుడ్ న్యూసే. సో ఆల్ ఓవర్గా ఇంకొకటి ఏంటంటే మ్యారేజ్కి సంబంధించి పెళ్లి చూపులు చూసుకొని వెళ్ళిపోయిన వాళ్ళు వాళ్ళు కూడా మీ మేబీ కబురు పెట్టొచ్చు. ఈరోజు నచ్చి నచ్చారు, ఓకే ప్రొసీడ్ అవుతాం ముందుకి అని ఓకే చేసుకోవచ్చు. ఇట్లాంటివి కూడా కనపడుతున్నాయి. ఓకేనా? అండ్ నాలెడ్జ్ పరంగా మీరు ఏదైతే నేర్చుకోవాలి అనుకుంటున్నారో కొత్త కొత్త కోర్సెస్, అందులో ఈరోజు జాయిన్ అయ్యే అవకాశం కనపడతా ఉంది. ఏదైనా మీ విషెస్ ఏదైతే ఉన్నాయో ఆ విషెస్ అన్నీ ఫుల్ఫిల్ అయ్యే అవకాశం కనపడుతుంది. ఇంతకుముందు ఏదైతే మీరు ఎవరికైనా మనీ ఇచ్చి అవి రాలేదు రాలేదు రాలేదని బాధపడుతున్నారో ఆ మనీ కూడా ఈరోజు వచ్చే అవకాశం కనపడుతుంది. కనీసం ఆ మనీ ఎటు పోవు, వస్తాయి అన్న ఒక అష్యూరెన్స్ అయినా మీకు వస్తుంది. ఇట్లాంటివి చాలా గుడ్ న్యూసెస్ ఉన్నాయి. మీరు సెలబ్రేషన్ మోడ్లో ఉండబోతా ఉన్నారు ఈరోజు. వెరీ గుడ్, పాజిటివ్ ఎనర్జీ వచ్చింది. సంథింగ్ ఏదో అకేషన్ అయితే మీరు మ్యారేజెస్కి అటెండ్ అవ్వ అవ్వబోతున్నారు ఈరోజు. ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి, గెట్ టుగెదర్స్కో, లేకపోతే చిన్న చిన్న బర్త్డే ఫంక్షన్స్కో, what ever it maybe, లేదా పెళ్లి విషయంలోనే ఏదో గుడ్ న్యూస్, ఏదో ఒక కబురు గుడ్ న్యూసే వస్తుంది ఈరోజు రాబోతా ఉంది. రైట్, ఏంజల్స్ ఏం గైడెన్స్ ఇవ్వబోతున్నారు చెప్పానా? అబండెన్స్ ఏదో రాబోతా ఉంది ఫైనాన్షియల్ విషయాల్లోనే, అది గుడ్ న్యూసే. Not the right time. మీరు ఏదైతే ఇంక నా వల్ల కాదు, ఇంక నేను ఏం హోప్స్ కోల్పోయాను అనుకున్నప్పుడు అలాంటిది ఏం పెట్టుకోవద్దు, అంతా బాగుంది.
Be assertive. ఆశావాహ దృక్పథంతో ఉండండి. ఓకేనా? Some there is something better. మీ లైఫ్‌లోకి ఆహ్, బెటర్ ఆహ్, చాలా బెటర్ రాబోతా ఉంది. రైట్. మీరేం చేస్తున్నా దానికి ఇన్ఫర్మేషన్ మంచిగా గ్యాదర్ చేసుకోండి. ఇప్పుడు ఒక మంచి జాబ్ ఆఫరే వచ్చింది. ఆహ్, అది గుడ్ న్యూసే కదా! సో, అది తీసుకున్నాక నాకు ఇన్ఫార్మ్ చేయండమ్మా. ఆహ్, అది తీసుకున్నాక దాని గురించి కూలంకుషంగా ఎంక్వైరీ చేయండి. ఎంక్వైరీ చేసి స్టెప్ తీసుకోండి. ఓకేనా? ఆహ్, ఇక్కడ ఇదే ఎనర్జీస్ కనపడుతున్నాయి నాకు. మీరేదైతే ఆహ్, పెద్ద పెద్దయి అనుకున్నారో గోల్స్, ఆ దానికి ఇప్పుడు రైట్ టైం కాదంట. దానికోసం మాత్రం కొంచెం ఆగండి. బట్ ఫైనాన్షియల్‌గా కానీ, హెల్త్ పరంగా కానీ, ఆహ్, హ్యాపీనెస్ పరంగా కానీ, ఎమోషన్స్ పరంగా కానీ అబండెన్స్ అయితే రాబోతా ఉంది. అబండెన్స్ అంటే not only ఆహ్, ఫైనాన్షియల్ గెయిన్స్, ఓకేనా? ఆహ్, హెల్త్ కూడా మంచి అబండెన్సే. హెల్త్ ఉంటేనే కదా! మంచి హెల్త్ ఉంటేనే కదా! అన్నీ మనం సంపాదించుకోగలం, అనుభవించగలం కదా! ఆహ్, హ్యాపీగా. సో, ఈరోజు ఏది ఏమైనా ఈరోజు చాలా ఆహ్, హ్యాపీ మోడ్‌లో కనపడుతున్నారు. ఆహ్, సెలబ్రేటివ్ మోడ్‌లో కనపడుతున్నారు. ఆహ్, మేబీ ఏదైనా ఒక టూ ఇయర్స్ నుంచో, ఆహ్, నైన్ మంత్స్ నుంచో, లేకపోతే వన్ month నుంచో, త్రీ ఆహ్, త్రీ మంత్స్ నుంచో మీరు ఇక్కడ నాకు ఆహ్, వన్ టు వన్ month నుంచి టూ ఇయర్స్ వరకు ముందు వరకు కూడా మీ ఇక్కడి నుంచి మీరు ఆలోచిస్తూ ఉన్నారు. ఆహ్, మీ విష్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఆ విష్ ఏదో ఈరోజు ఫుల్‌ఫిల్ అవ్వబోతా ఉంది. మీకు దాని గురించి గుడ్ న్యూస్ ఆహ్, సంథింగ్ ఆహ్, రాబోతా ఉంది అనేది కనపడతా ఉంది. ఓకేనా? Right. This is all for today's reading. Hope all of you enjoy this reading, guys. All of you, God bless you. All the best. Bye.